ఆచార్య సద్బోధన. సేవ మనలోని అహంకారాన్ని, ఇతరములైన సమస్త దోషాలను నిర్మూలించి అంతరంగాన్ని నిశ్శబ్దం చేస్తుంది. మనస్సు, హృదయం ప్రేమతో నిండి ఉంటే సేవ ద్వారా అది బహిర్గతమవుతుంది. మనం ఒక గొప్ప ఆదర్శాన్ని చేపట్టినప్పుడు లేదా మనకు ఒక ఉన్నతమైన భావం కలిగినప్పుడు అది సేవ ద్వారానే ప్రకటించబడుతుంది. నిస్వార్థంగా సేవ చేస్తే నష్టం వాటిల్లుతుందని భావింపకూడదు. మనల్ని మనం ప్రక్షాళన చేసుకుంటున్నాము. సేవ మహత్వాన్ని, వైభవాన్ని మనలకు కలిగిస్తుంది. మనల్ని మనం వ్యక్తీకరించుకునేందుకు సేవ ఉపయోగపడుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.